ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి నేను అడుగుతా ఉండేది ఏంటంటే పెద్దైనా మీరేమన్నా ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే అయినారా ఈ ప్రొద్దుటూరు పట్టణానికి ఈ నియోజకవర్గానికి కొత్తగా ఎమ్మెల్యే అయినట్టుగా మీరు కొన్ని విషయాలు ప్రస్తావించినారు గతంలో ఐదు సార్లు గెలిచినారు మూడు సార్లు ఓడిపోయినారు మొత్తం సార్లు గెలిచినారు మూడు సార్లు ఓడిపోయినారు ఏం చెప్తున్నారు మట్కా గుట్కా ఇష్కా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏఈ కూడా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఉండకూడదు అంటున్నావు గతంలో లేవా మీరు ఐదేళ్ళు ఐదు సార్లు ముందు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు లేరా ఇప్పుడు కొత్తగా చెప్తున్నారే మీరు ఏమన్నా ఈరోజు కొత్తగా ఎమ్మెల్యే ఉంటే మీరు చెప్పిన కరెక్ట్గా ఉంటుంది కమలాపురం ఎమ్మెల్యే కొత్తగా అయినాడు ఆయన చెప్పొచ్చు అయ్యా గతంలో ఎమ్మెల్యేలు ఉన్నారు వ్యవస్థలు ఉన్నాయి ఆ వ్యవస్థలు ఆ పోలీస్ వ్యవస్థలు అన్నీ ఏం జరిగినాయి ఏమో తెలియదు ఇప్పుడు నేను కొత్తగా ఎమ్మెల్యే అయినా ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో ఎక్కడే కానీ అవినీతికి తావు లేకోకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకోకుండా ఉండాలని చెప్పచ్చు ఆయన చెప్పచ్చు కమలాపురం ఎమ్మెల్యే మీరు మాత్రం కొత్తగా ఎమ్మెల్యే అంటే ఆయన చెప్పాల్సిన విషయాలు మీరు చెప్తున్నారు అసలు నువ్వు ఈ ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చినప్పుడు నీకు అండదండలు ఉండింది ఎవరు మటకా గ్యామ్లర్సే అట్లాడి పోయి ఈరోజు ఏదో నేనేదో చెప్తాను అవినీతి జరగద్దు ఇంకోటి ఇంకోటి అని చెప్తున్నావు మంచిదే అవినీతి జరగద్దు నీ హయాంలో జరగలేదా ముందు ఇప్పుడు కూడా నువ్వు కొత్తగా ఎమ్మెల్యే అయినావు ఇప్పుడు మళ్ళా ఆరోసారి రెండు నెలల కాలం యథేచ్ఛగా ఇష్క అక్రమ రవాణా జరిగింది మట్గా జరిగింది గుట్కా జరిగింది మీ అనుచరులు విపరీతంగా మంగతయి జరిపినారు ఇవన్నీ చేసినారు ఇప్పుడు కొత్తగా ఎస్పీ వచ్చినారు చూడు ఈయన ఈ ఎస్పీ గారు వచ్చినాక ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయింది నీ నీవు చెప్పిన వల్ల కంట్రోల్ కాలే పెద్ద ఆయన వల్ల కంట్రోల్ అయింది ఈ ఈ ఈ ఎస్పీ మీ కుందు నదిలో మీ కుందు నదిలో నుంచి వస్తుంటే అక్రమంగా పట్టుకుంది ఈఎస్పీ గారే దీనికంటే ముందు దొరికినాయి దొరికినాయి దొరికిన ఐదు నిమిషాలకి ఇచ్చిపెట్టినారు నువ్వు ఫోన్లు చేసి చెప్పింటే ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు అర్తనాము ఇష్కేది గ్రామ కమిటీకి అని చెప్తున్నారు మిగతాది ఎవరికి పెద్దయినా మీ తమ్ముని కొడుకులకే అక్రమ రవాణా కాదా ఊరోళ్ళకు ఒక నీతి మీకు ఒక నీతి ఉంటుంది ఎక్కడే కానీ నేను ఒక అవినీతి చేయలే అంటున్నావు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఎవరికి వచ్చింది పెద్ద ఆయన ఎట్టొచ్చింది చెప్తా పోతే దీ ఉండే పెద్ద ఆయన ఎప్పుడైనా ఒక విషయం చెప్పేసరికి నీతులు అవినీతులు మన వెనకల్లా ఏం జరిగినాయి అనేది కూడా మీరు ఆలోచన చేయండి ఎంతసేపు ఉన్న ఒక మీద బుద్ధ చల్లేదే కాదు ఈ పట్టణంలో ఇప్పుడు ఈ ఎస్పీ గారు వచ్చినాక మట్కా కానీ కానీ ్యామ్లింగ్స్ కానీ కొంచెం తగ్గినాయి ఇది వాస్తవం మీరు ఎమ్మెల్యే ఇప్పటికి మూడు నెలలు మూడు నెలలలో రెండు నెలలు మాత్రం యథేచ్ఛగా జరిగింది బ్రహ్మాండంగా జరిగినాయి అన్నీ జరిపినారు ఈరోజు మాత్రం ఏదో నువ్వు తగ్గించినట్టు సంకలు గుద్దుకుంటున్నావు పెద్దయినా కాదు ఆ ఎస్పీ గారి పుణ్యమే ప్రొద్దుటూరు తగ్గినాయి జమ్మల మడుగులో తగ్గినాయి పులివిందలో తగ్గినాయి ఈ మూడు ఊర్లలోనే ఎక్కువ శాతం గ్యామ్లింగులు ఉండేది ఈ మూడు ఊర్లలో కూడా గ్యామ్లింగ్ లేవు ఇప్పుడు ఎవరి వల్లనా ఎస్పీ గారి వల్లనా నీ వల్ల కాదు పెద్ద ఆయన నేనేదో ఆదేశ ఆదేశిస్తాడా అంటున్నావు నువ్వు ఆదేశించేటట్టుగా అయితే నువ్వు ఏ రోజైతే ఎమ్మెల్యేగా ప్రమాణం చేసినావో ఆ రోజు నుంచి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకోకుండా ఉండింటే ఎస్ కరెక్ట్ ఏం లేవు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి ఏం ఈ నువ్వు ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు లేవా బ్రహ్మాండంగా ఉన్నాయి ఎక్కడ లేవు ఇంకొకటి ఈరోజు కొత్తగా తెలిసినది జార్జి క్లబ్లో పెద్దైనా మళ్ళా జూదం జరుగుతూ ఉంది ఏదో ముసిలోళ్ళు నూరు రూపాయలు యాభై రూపాయలు రెండు వందలు పెట్టి ఆడుకునే దానికి జార్జి క్లబ్ కాదు పదివేల రూపాయలు సిండికేట్ జరుగుతూ ఉంది అట్లనే యాభై వేలు యాభై వేలు రూపాయలు బ్యాంక్ జరుగుతూ ఉంది యాభై వేల రూపాయలు బ్యాంక్కి జరుగుతూ ఉంది రమ్మి రేపో మాపో ఇంకొక క్లబ్ ఉంది జార్జి క్లబ్ సుందరాచార్ల క్లబ్ ఉంది అది కూడా తెరవబోతున్నారంట మీ శిష్యులే అది కూడా చూడు సు ఎస్పీ గారికి దీనిపైన సమగ్రమైన అవగాహన ఉంది ఇవి కూడా తొందరలోనే యాభై రూపాయలు నూరు రూపాయలు ముసలిలో ఆడుకునేదానికైతే ఎక్కడ ఇబ్బంది లేదు రిటైర్డ్ ఎంప్లాయీస్ వాడుకునేదానికి ఇబ్బంది లేదు రిటైర్డ్ ఎంప్లాయీస్ లేకోకుండా మిగతా వాళ్ళే ఆడుతున్నారు ఇది ఎవరి ప్రమేయంతో ఆడుతున్నారు గత గవర్నమెంట్లో లేదు క్లబ్బు ఇప్పుడు వచ్చింది మీ ప్రమేయం కాదా కాబట్టి ఇవన్నీ ఆలోచన పెద్దానా నమస్కారం